అందరికీ నమస్కారం. శ్రీ విశ్వవసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణమాసం, కృష్ణపక్షం, చతుర్థి. ఈరోజు ఉపరి పంచమి. ఉదయాన్నే చతుర్థి ఉంటుంది, తర్వాత పంచమి గడియలు ప్రారంభమవుతాయి. విశేషమైనటువంటి రోజు ఈ యొక్క బుధవారం రోజు పంచమి గడియలు ప్రారంభమయ్యాయి. అంతేకాకుండా ఉత్తరాభాద్రపద నక్షత్రం చాలా విశేషమైనటువంటి రోజు. ఈరోజు మనము మంత్రబలంలో విశేషంగా దుర్గాదేవి నామస్మరణ చేయాలి. ఎవరైతే ఓం దుమ్ దుర్గాయై నమః అనే నామాన్ని ఈరోజు భక్తి శ్రద్ధలతో జపిస్తారో, ఈ నక్షత్రానుసారం తిథి అనుసారం మనం జపించినట్లయితే మన జన్మ జాతక రీత్యా కావచ్చు, లేక ప్రస్తుత పరిస్థితుల్లో ఏదైనా అపవాదాలు, అవమానాలు, మనం ఏదైనా నిందలు మోస్తూ ఉంటే, మానసికంగా ఒత్తిడి ఉంటే దాని నుండి విముక్తి లభిస్తుంది. మీరు ఎప్పుడైనా కానీ మంత్రబలంలో వచ్చే నామాన్ని ప్రతిరోజు మినిమం ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపించండి. రోజంతా చాలా పీస్ఫుల్గా ఉంటారు. మరియు మనకి ఎటువంటి చెడు జరగకుండా మన ఆత్మబలం మనల్ని కాపాడుతూ ఉంటుంది, రక్షణగా ఉంటుంది. కాబట్టి మంత్రబలంలో అందరూ కూడా ఓం ధుం దుర్గాయై నమః, ఓం ధుం దుర్గాయై నమః, ఓం ధుం దుర్గాయై నమః అనే నామాన్ని జపించాలి. ఈ దుర్గాదేవి నామాన్ని జపించడం వలన అమ్మవారి అనుగ్రహం మనకి ప్రాప్తిస్తుంది, శుభం జరుగుతుంది. ఈరోజు విశేషమైనటువంటి రోజు. చాలామందికి కల ఉంటుంది, మనం ఏదైనా ఇల్లు కట్టుకోవాలి అని. భూమి ఉంటుంది, డబ్బు ఉంటుంది, మంచి ఇల్లు కట్టుకోలేకపోతున్నాం, ఎంత ప్రయత్నించినా జరగట్లేదు, ఇల్లు అయితే కావాలి అనుకునే వాళ్ళకి ఒక అద్భుతమైన పరిష్కార మార్గం. అదేంటంటే, ఎవరైనా సరే గృహం లేదు, గృహం కట్టుకోలేకపోతున్నాం అనేవారు వేప చెక్కతో ఒక చిన్న ఇల్లులాగా నిర్మాణం చేయించండి. దాన్ని దేవుడి గదిలో పెట్టి పూజిస్తూ ఉండండి. ఆ ప్రకృతి మాతని వేడుకోండి. అమ్మ ప్రకృతి మాత, మాకు గృహయోగం కావాలి, ప్రసాదించు తల్లి అని చెప్పి దాన్ని రోజు దానిపైన 2 అక్షింతలు వేస్తూ ఉండండి. ఖచ్చితంగా త్వరలోనే మీకు ఆ గృహయోగం ప్రాప్తిస్తుంది. ఇక ఈరోజు మంచి మాట, చెడపకురా చెడేవు అనే సామెత మనం వింటూ ఉంటాం. దాని అర్థం ఏమిటంటే, మనం ఎవరినైనా అంటే మనం ఎవరికైనా చెడును కోరుకుంటే వెంటనే ఆ చెడు మన ఆలోచనల్లోనే సృష్టి అవుతుంది. కాబట్టి అది మనకే సూదిలా అవుతుంది. అంటే మనమే గుచ్చుకున్నట్టు మన సూదితో. ఒకరిని తిట్టామనుకోండి, ఆ శబ్ద వాక్యాలు మీరు అతన్ని తిడతారు అంతే, కానీ మీ అంగిల్ అంటే మీరే మింగాలి, ఆ ఆత్మనే ఇస్తుంది. దానివల్ల ఆ నెగిటివిటీ అనేది మీకే ఉంటుంది. ఒకరిని చెడపేయాలి అని మనం ఏదైనా ప్లాన్ వేసుకుంటే, ఒకరికి మోసం చేయాలి అని ఏదైనా మనం ప్లాన్ వేసుకుంటే అలాగే ఒకరికి ఏదైనా చెడు మనం కల్పించాలి అనుకుంటే వెనుక నుండి ఆ చెడు కల్పించే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ నుయ్యి తవ్వుకున్నట్టే. అంటే ఇంకొక వైపు నుండి ఖచ్చితంగా ఆ చెడు అనేది ఇలా మీ వైపుకు వస్తూ ఉంటుంది. అంటే మీరు ఇక్కడ చిన్నగా చెడు చేయాలన్నా మీకు వచ్చేది పెద్ద ఎత్తున వస్తుంది. అంటే మీరు ఒక రాయిని ఆకాశానికి ఎంత వేగంగా విసురుతారో మరియు అక్కడ నుండి వచ్చేటప్పుడు దాని రెండింతల స్పీడ్తో కిందికి వస్తుందట. ఇది అందరూ గుర్తుంచుకోవాలి. అలా మీరు ఒకరికి చెడు చేయాలి అంటే ఖచ్చితంగా ఆ చెడు మీకు ఏదో ఒక విధానంగా దానికంటే ఎక్కువగా మీకు ఎదురవుతుంది. అందుకే చెడపకురా చెడేవు అన్నారు. జీవితంలో ఎవరైనా మనకి ఏదైనా మోసం చేశారు, లేదా వాళ్ళేదో మనల్ని అన్నారు, లేదా వాళ్ళేదో మనల్ని తిట్టారు ఈర్ష్యతోనో, లేదా వాళ్ళు తప్పుడు దారి పట్టించడమో అలాంటి ఆలోచనలు ఉంటే ఖచ్చితంగా దాని వలన ఏదో ఒక రోజు అది మీ పైన, మీ పిల్లలపైన, మీ కుటుంబంలో వారిపైన చూపించి ఆఖరికి దాని విత్తనానికి కారణం మీరే అవుతారు. కాబట్టి ఇలాంటి ఆలోచనలు చేయకూడదు అనేది ఈరోజు మంచి మాట. దీనికి అనుసంధానంగా ఒక చిన్న కథ తెలుసుకుందాం. పూర్వంలో ఒక రాజ్యం. ఆ రాజ్యంలో ఒక మహారాజు ఉంటారు. చాలా మంచి వ్యక్తి, అందరినీ గౌరవిస్తారు, అందరినీ నమ్ముతూ ఉంటారు, అందరితో ప్రేమగా ఉంటారు. ఆ రాజ్యంలో మంత్రులు కూడా చాలా మంది ఉంటారు. అందులో ఒక మంత్రి చాలా తెలివైన వాడు, బాగా మాట్లాడుతూ ఉంటారు. ఆయనను చూస్తే ఇతరుల మంత్రులకు చాలా ఈర్ష్య. ఇతన్ని ఏదో ఒక విధానంగా ఈ రాజ్యం నుండి వెళ్ళగొట్టాలి అని వేరే మంత్రులంతా పన్నాగం పన్ని ఎంత ప్రయత్నించినా ఆ మహారాజుకి అతని పైన ఎటువంటి చెడు దృష్టి రాకుండా అంత మంచిగా ఉంటాడు. అన్ని పరిస్థితుల్ని అతను సాల్వ్ చేసుకుంటూ ఉంటాడు. అలా ఉంటే ఒకరోజు ఈ మంత్రులంతా కలిసి ఏదో విధానంగా ఇతన్ని ఇక్కడి నుండి తరిమేయాలి, లేదంటే అతన్ని శాశ్వతంగా లేకుండా చేయాలి అని ఆలోచనలు పన్నుతారు. అప్పుడు సరే ఏం చెయ్యాలా అని చెప్పి మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే అక్కడ కొంతమంది వ్యక్తులు ఉంటారు. వారిని పట్టుకుని ఏదో విధానంగా ఇతన్ని ఇక్కడి నుండి పంపించేయాలని చెప్పి మహారాజు దగ్గర అప్పుడప్పుడు వెళ్ళి ఏదైనా దగ్గరగా మాట్లాడుతుండే ఆ వ్యక్తులు అప్పుడప్పుడు ఆ వ్యక్తులు వెళ్తూ ఉంటారు మహారాజు దగ్గరికి. వారిపైన కూడా చాలా ప్రేమ ఉంటుంది మహారాజుకి అని తెలుసుకుని ఈ మంత్రి మండలి వాళ్ళంతా ఏం చేస్తారు అంటే ఆ వ్యక్తుల దగ్గరకు వెళ్ళి ఇలా ప్లాన్ చేస్తారు. ప్లాన్ చేసి దాన్ని ఇలా చెప్పు అని చెప్పిస్తే ఆ డబ్బులకు ఆశపడి వారు అక్కడికి వెళ్ళి, స్వామి చాలా రోజుల నుండి నా మనసులో నాకు ఈ రోజు రోజు కల వస్తుంది, మీ దగ్గరికి ఈ రోజు వస్తాను అంటే దానికి ముందు రోజే కల వస్తుంది, ఇక్కడ నుండి ఎవరో వెళ్ళి మీ పూర్వీకుల దగ్గర మాట్లాడుకుని వచ్చేలా నాకు అనిపిస్తుంది స్వామి, వాళ్ళు యోగక్షేమాలు విచారించి వస్తూ ఉన్నట్టు నాకు అనిపిస్తుంది, వాళ్ళు అక్కడ ఏదైనా బాధల్లో ఉన్నారేమో, మీ పూర్వీకులు ఈ పితృలోకంలో ఉంటారు. ఆ లోకానికి ఎవరినైనా పంపించి తెలుసుకొని రమ్మనండి స్వామి, మీరు మహారాజు కదా, మీరు అనుకుంటే అవుతుంది అంటే అది ఎలా సాధ్యమవుతుంది? పితృలోకానికి ఎలా వెళ్ళగలం? మనం సజీవంగా ఉంటే అలా చెయ్యలేం కదా అంటారు. స్వామి, దానికి ఒక మాంత్రికుడు ఉన్నాడు, ఆయన పంపిస్తాడు అంటే రాజుగారు అవునా, అటువంటి మాంత్రికులు ఉన్నారా? అయితే ఖచ్చితంగా వెళ్దాం, మాకు పితృవులంటే చాలా గౌరవం ఉంది, ఏదో ఒక వ్యవస్థ చేద్దాం దీనికోసం అని ఆ మహారాజు కూడా ఆయన మాటను గౌరవిస్తారు. దీనికి అందరికి నమ్మి ఆ మాంత్రికుల దగ్గరికి వెళ్తారు. ఈ విషయం అంతా కూడా ఈ తెలివిగల మంత్రి ఉంటారు కదా, ఆయనకు కూడా తెలుస్తుంది. ఇతను ఏదో ఇందులో పన్నాగం ఉంది అని తెలుసుకుని ఆ మంత్రి కూడా అందులో వెళ్తాడు వాళ్ళతో పాటు. ఆ మాంత్రికుడిని వెళ్ళి కలుస్తారు వీళ్ళంతా కలిసి, ఏంటి ఇది, మా పూర్వీకులు వీళ్ళు కలలో వస్తున్నారంట, నాకైతే కలలో ఏం రావట్లేదు, ఎందుకంటే మీ పైన కోపం ఉన్నట్టు ఉన్నారు స్వామి, అక్కడికి వెళ్ళి యోగక్షేమాలు ఏవైనా విచారించుకొని రావాలి, అప్పుడే వాళ్ళు ఇక్కడున్న యోగక్షేమాలు అక్కడికి వెళ్ళి తెలియచేసి వాళ్ళ యొక్క ఆశీస్సులు కూడా మీకు తీసుకురావచ్చు, కానీ మీరు వెళ్ళలేరు కాబట్టి వేరే వాళ్ళని పంపించవచ్చు అని తెలియజేస్తారు. అప్పుడు ఎవరిని పంపించాలి అంటే, చూడండి ఈయన మంచి తెలివైన వాడు, ఇతనికి జన్మజాతకం కూడా బాగుంది, ఇతన్నైతే మనం పంపించవచ్చు అని ఆ మంత్రిని చూపిస్తారు. సరే ఇదంతా అర్థమైంది, ఇతనికి ఏదో ఉంది ఇందులో అని. సరే ఎప్పుడు అంటే ఈ రోజైతే అంత బాగాలేదు, అమావాస్య రోజు పంపించాలి, సాయంత్రం నా దగ్గరికి పంపించేస్తే రాత్రి మేము పంపించేస్తాము, ఎక్కడికి రావాలంటే మా ఇంట్లోనే ఇటువంటి ప్రదేశం నుండి మేము పంపిస్తాము అంటే సరే అని చెప్పి అమావాస్య రోజు లోపే ఇతను ఏం చేస్తాడు అంటే ఆ మహామంత్రి అంటే ఆ తెలివిగల మంత్రి వాళ్ళ ఇంటి నుండి ఎవరైతే మాంత్రికుడు ఇల్లు ఉంటుందో అక్కడ లోపలే సొరంగాన్ని ఏర్పాటు చేస్తాడు. తెలివిగల మంత్రి కదా, అన్నీ వ్యవస్థ చేసుకుంటాడు. సరే ఈయన అమావాస్య వచ్చింది, ఇక వెళ్ళాడు. లోపలికి వెళ్తే అంతా కూర్చుని ఏదేదో పూజలు చేస్తూ ఉన్నారు. మీరు ఆ రూమ్లోకి వెళ్ళండి అన్నారు వాళ్ళంతా. ఆ రూమ్లోకి వెళ్ళారు. వెళ్ళగానే పొగ పెట్టేశారు. అక్కడ పొగ పెట్టేసి లాక్ చేసేసారు. అదే దాంట్లోనే సొరంగం ఉండేది. తర్వాత ఆ సొరంగం లోపల నుండి ఆయన కన్నం పెట్టుకుని లోపల నుండి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఒక 3 మాసాలు ఎవ్వరికీ కనిపించరు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా అనుకుంటారు, ఓకే ఇంకా అతను పితృలోకానికి వెళ్ళిపోయాడు, 3 నెలలైనా బయటికి రాలేదు, ఇంకా అతను చనిపోయి ఉంటాడని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారు, ఆ ఒక ఇంటి చుట్టూ సిమెంట్ వేసి కట్టేసి దాన్ని సిమెంట్ చేసేస్తారు, మూసేస్తారు పర్మనెంట్గా. తర్వాత వీళ్ళంతా పన్నాగంతో చక్కగా ప్రశాంతంగా అందరూ ఉంటారు. 3 నెలలైన తర్వాత ఆ మహామంత్రి వారు ఉదయాన్నే మహారాజు ఆస్థానానికి వస్తారు. మహారాజా నమస్కారం అనగానే ప్రణామం అని నవ్వుతూ లోపలికి వస్తే వీళ్ళందరికీ చెమటలు కారిపోతూ ఉంటాయి. ఇక భయం స్టార్ట్ అవుతుంది, ఏం జరుగుతుంది ఏంటి అని. తర్వాత వచ్చి మహారాజా ప్రణామము, శిరష్టాంగ నమస్కారం. మీ పూర్వీకులంతా చాలా బాగున్నారు మహారాజా, అద్భుతంగా ఉన్నారు, అందరూ సంతోషంగా ఉన్నారు. కానీ ఒకే ఒక బాధ, వాళ్ళు మీ దగ్గర చెప్పమన్నారు. అక్కడ ప్రతిరోజు కూడా వాళ్ళకి క్షౌరం చేయడానికి ఎవరూ లేరు. అక్కడ ఒక క్షౌరికుడు కావాలి అంటున్నారు. ఒక క్షౌరికును పంపించాలంట మహారాజా అంటే, అవునా, పంపించేద్దాం, దాంట్లో ఏముంది, ఎవరిని పంపించమన్నారు అంటే, రోజు ఎవరైతే మీ దగ్గరికి వచ్చి మీ క్షౌరం చేస్తున్నారో వాళ్లే పంపించాలట అని తెలియపరచగానే అది విన్న మహారాజు ఆ క్షౌరికులను పిలుస్తారు. పిలిపించి, ఏమయ్యా, మీరు నాకు ఇన్ని రోజులు సేవ చేశారు, చాలా సంతోషం. ఇక మీ పిల్లలు నాకు సేవ చేస్తారు, కానీ నువ్వు మా పితృలోకానికి వెళ్ళి వాళ్ళకి క్షౌరం చెయ్యాలి, ఇది నా ఆజ్ఞ, వెళ్ళు అనగానే ఆయన భయపడిపోయి, స్వామి, నాది అపరాధం అయిపోయింది, నన్ను క్షమించండి, నేను మీకు పెద్ద ద్రోహం చేశాను, మిమ్మల్ని చాలా మోసం చేశాను అని పాదాలపై పడి వేడుకుంటాడు. నువ్వేం ద్రోహం చేశావయ్యా, ఏమిటది అంటారు మహారాజు. అప్పుడు ఈ మహామంత్రి ఉన్న విషయం అంతా తెలియజేస్తాడు. తెలియచేయగానే ఎవరు నీకు ఇవన్నీ నేర్పించారు అని క్షౌరికులను అడిగితే ఈ మంత్రులు స్వామి అని వాళ్ళ గురించి చెప్తారు. వాళ్ళందరినీ కూడా తీసుకెళ్లి కారాగార గృహంలో బంధించి ఆ క్షౌరికును కూడా బంధించి నూతనమైన మంత్రుల్ని సేవకులుగా పెట్టుకుంటారు. ఈ కథలోని అర్థం ఏమిటి అంటే, చెడపకురా చెడేవు అంటే మనము ఒకరికి ఏదైనా మోసం చేయాలి, చెడు చేయాలి అని కోరుకుంటే దానికి 10 రెట్లు చెడు జరిగే ఒక ప్లాన్ రెడీ అయిపోతుంది మన కోసం. దానికే సర్వే జన సుఖినో భవంతు అని అందరికీ మంచే కోరుకోవాలి, మంచి జరగాలని కోరుకోవాలి. మీకు ఎవరైనా ఏదైనా చెడు చేసినా వాళ్ళ కర్మ వాళ్ళకి దానికి రెండంతల ఆ కర్మ అనుభవించేలా జరుగుతుంది, అది విధి. కానీ ఒకరు మనకు చెడు చేశారని మనము చెడు చేయకూడదు అనేదే ఈరోజు మంచి మాట. ఇక ఈరోజు తారాబలం. ఈరోజు ఉత్తరాభద్ర నక్షత్రం నిత్య నక్షత్రం కాబట్టి అశ్విని మఘ మూల నక్షత్రం వారికి మిత్రతార, అత్యంత విశేషమైన రోజు, ఉపయోగం చేసుకోండి. భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారికి నైదన తార, ఇది అంత శుభం కాదు, జాగ్రత్తగా ఉండాలి. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ఈరోజు సాధక తార, విశేషమైన రోజు, ఉపయోగం చేసుకోండి. రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి ప్రత్యక్తార, ఇది అంత మంచిది కాదు, జాగ్రత్తగా ఉండాలి. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి క్షేమతార, అత్యంత శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి విపత్తార, అయినంత వరకు జాగ్రత్తగా ఉండాలి. పునర్వసు విశాఖ పూర్వభాద్రపద నక్షత్రం వారికి సంపత్తార, ఈరోజు అత్యంత శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. పుష్య అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి ఈరోజు జన్మతార, కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది.
ఎందుకంటే జన్మతారలో అంత శుభ ప్రతిఫలాలు ఉండవు కాబట్టి జాగ్రత్త వహించాలి. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రం వారికి పరమమిత్ర తార. శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. ఇక దివ్యమైన వాస్తు పరిహారం. ఈరోజు దివ్య వాస్తు. ఏ ఇంటికైతే 3 ద్వారాలు ఉంటాయో, ఎగ్జిట్ ద్వారాలు, అది సౌత్కున్నా, ఈస్ట్కున్నా, నార్త్కున్నా, చాలామంది ఏం చేస్తున్నారంటే ఉత్తరానికి ఒక సింహద్వారం, తూర్పుకి ఒక సింహద్వారం పెట్టిస్తున్నారు. కిచెన్ నుండి బాల్కనీ అనో, లేదా కిచెన్ నుండి అవుట్ హౌస్ అనో, లేదా కిచెన్ నుండి వాష్రూమ్ కనో, లేదా కిచెన్ నుండి వాష్ ఏరియా కనో ఒక డోర్ పెడుతున్నారు. ఇవన్నీ కూడా ఇంటి బునాదిని దాటే వాకిళ్ళు అంటాం. ఇలా 3 ఏ కారణానికి ఉండకూడదు. ఉంటే 4 ఉండాలి, లేదా 2 ఉండాలి, లేదా సింహద్వారం ఒకటే ఉండాలి. కానీ 3 వాకిళ్ళు ఉన్న వాళ్ళకి ఎక్కువ అనారోగ్యాలు, పర్టికులర్గా స్త్రీలకి చాలామందికి క్యాన్సర్ లాంటివి పెద్ద పెద్ద వ్యాధులు వస్తూ ఉంటాయి. వీటికి ఏది జన్మజాతకంలో నుండి వచ్చిందా, లేదా జెనెటిక్ నుండి వచ్చిందా, లేదా ఆ ఇంటికి వెళ్ళాం అందుకే వచ్చిందా, ఎందుకు ఇలా జరుగుతున్నాయి, ఒకరికైన తర్వాత ఒకరికి యాక్సిడెంట్లు ఇలాంటివన్నీ ఎందుకు అవుతున్నాయి అని అంటే ఇలా వాస్తు దోషం కూడా అయి ఉండొచ్చు. కాబట్టి అయినంత వరకు 3 ఎగ్జిట్ డోర్స్ ఉంటే బునాది దాటి అవుట్ సైడ్కి వెళ్ళే 3 డోర్లు ఉండకూడదు. ఉంటే 2 లేదా 4 లేదా సింహద్వారం 1. కాబట్టి దీన్ని కొంచెం మేనేజ్ చేసుకోవడం చాలా మంచిది. ఇవన్నీ 2 ద్వారాలు 4 ద్వారాలు లెక్కే ఉన్నాయి. అయినప్పటికీ ఇంట్లో మనకి అధికంగా అనారోగ్యం ఏర్పడుతుంది అంటే అక్కడ వైబ్రేషన్స్ నెగిటివిటీ ఉంటుంది అని అర్థం. మన ఆరా ఎనర్జీని తక్కువ చేసే నెగిటివ్ ఎనర్జీ అక్కడ ఎక్కువ ఉత్పత్తి అవుతుంది అని అర్థం. అప్పుడు ఆ ఎనర్జీని డెవలప్ చేసుకోవాలంటే ఒకే ఒక మార్గం, శ్రీవాస్తు యంత్రాన్ని ఇంట్లో మీరు ఎక్కడైనా గోడకి తగిలించడం వలన దాని ఎనర్జీ ఉత్పత్తి చేసి అక్కడున్న నెగిటివ్ ఎనర్జీని రోజు రోజుకి కమ్ డౌన్ అంటే డౌన్ చేస్తుంది. అప్పుడు మీ ఆరా ఎనర్జీ ఇంక్రీజ్ అవుతూ మీలో చైతన్య శక్తి అనేది ప్రభావమై హెల్దీగా ఆరోగ్యంగా ఉండడానికి, ఇంకా మానసిక ఒత్తిడి లేకుండా ఉండడానికి అనుకూలంగా ఉంటుంది. ఇక దివ్య పూజ రేపు ఉదయం రేవతి నక్షత్రం ఉంటుంది. విశేషమైనటువంటి రోజు. ఉదయాన్నే లేచి తలస్నానం చేసుకుని దగ్గరలో రావి చెట్టు ఉంటే 9 ప్రదక్షిణాలు చేసుకుని రావాలి. కానీ ఆ చెట్టుని ముట్టుకోకూడదు. అలా ప్రదక్షిణాలు చేసి వస్తే వెంటనే మీకు ఏవైనా ఆపదలు లేదా ఏదైనా ప్రాబ్లంలో ఉంటే దానికి సొల్యూషన్ కనబడుతుంది. అక్కడికి వెళ్ళడానికి వీలు కాలేదు అనుకున్నవారు ఉదయాన్నే ఇంట్లో శివలింగానికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి తదుపరి ఆ నూనెని ఒక ప్రమిదలో తీసుకుని అందులో ఒత్తులు పెట్టి ఇంటి బయట తులసి మొక్క దగ్గర దీపం వెలిగించాలి. తరువాత ఇంటి లోపలికి వచ్చి పాలు నీళ్లు పోసి ఆ శివలింగాన్ని కడిగి ఎర్రని చందనం రాసి శివుడికి బిల్వదళాలతో పూజించాలి. ఇలా చేస్తే మీరు ఏదైనా ఆపదలో ఉంటే దాని నుండి వెంటనే రక్షించబడతారు. దివ్యమైన యోగక్షేమం.
ఇంటికి ఎంత బంగారం వచ్చినా నిలవట్లేదు అనేవారు మనకి తెల్ల ఆవాలు లక్ష్మీ రూపంగా తీసుకుంటాం. అలా ఈరోజు ఒక చిటికెడు గోధుమలు, ఒక చిటికెడు తెల్ల ఆవాలు మన ఇంట్లో ఏదైనా పాత బంగారం మిగిలిపోయినా లేదంటే ఒక చిన్న బంగారం ముక్కు పుడకైనా కొనుక్కున్నా సరే, అవేవీ లేకపోతే ఒక చిటికెడు పసుపు కొంచెం చిన్నగా మూట కట్టి దేవుడి గదిలో పెట్టి ఇంటికి సింహద్వారంలో పైన లేదా ఇంటి అలమారులో అయినా పెట్టి సాంబ్రాణి పొగ చూపించి, అమ్మా లక్ష్మీదేవి, మహాలక్ష్మీదేవి, మా ఇంట్లో సువర్ణం అనేది నిలవాలి, మా దారిద్ర్యం తొలగి మా ఇంటికి ఏదైనా బంగారం కొంటే అది శాశ్వతంగా మా ఇంట్లో ఉండాలి, మేము అభివృద్ధి చెందాలి అని కోరుకొని అది ఇంట్లో పెట్టండి. ఖచ్చితంగా ఇప్పుడు మీరు పెడితే వచ్చే సంవత్సరంలోపు మీ ఇంటికి బంగారం వస్తే అది బయటకు వెళ్ళదు. దివ్యమైన యోగక్షేమం తప్పక ఆచరించండి. నమస్తే. Thanks for watching.